ధనాశ కలిగి ఉండుట క్రైస్తవ ఆత్మీయ జీవిత ఎదుగుదలకు ఆటంకము, నష్టదాయకము. ధనము దానంతట అది చెడ్డది కాదని, కానీ ధనముపై ఆశ, ధనముపై వ్యామోహము అనేక రకాలుగా కీడులకు, నష్టాలకు కారణమవుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తోంది. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని యేసు ప్రభువారే సెలవిచ్చారు. అంటే సిరికి దాసులైన కొద్దీ దేవునికి దూరస్తులవుతారనే విషయాన్ని మనము గ్రహించాలి. లోక సంబంధమైన స్వభావము గలవారు ధనాశ కలిగి సిరికి ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను ఇవ్వటం జరుగుతుంది. ఆత్మ సంబంధులైన వారు సిరిని అవసరం తీర్చే సాధనముగా చూస్తూ దేవునికే ప్రాధాన్యత, ప్రాముఖ్యతను ఇవ్వటం జరుగుతుంది. పౌలు భక్తుడు 2వ తిమోతి 6వ అధ్యాయము 9 నుండి 10 వచనాల్లో ధనవంతులగుటకు అపేక్షించవద్దు అని తిమోతి అనే దైవ సేవకునికి రాస్తున్నాడు. ఈ వచనాల్లో ధనాశ వివిధ చెడ్డ పరిణామాలకు దారితీస్తుందని తెలియచేశాడు. ధనాశ గలవారు 1 శోధనలో పడతారు, 2 ఉరిలో పడతారు, 3 అవివేక సంబంధమైన కార్యాలు చేస్తారు, 4 హానికరమైన వాటిని చేసేవారుగా ఉంటారు, 5 ధనాశతో సంబంధము కలిగి దురాశలలో పడతారు, 6 నష్టములలోనికి వెళ్ళే ప్రమాదము ఉంది, 7 నాశనంలో మునిగే ప్రమాదం ఉంది, 8 అనేక రకమైన కీడులు చేయుటకు కారణమవుతుంది, 9 దేవుని యందలి విశ్వాసం నుండి తొలగిపోయే ప్రమాదం ఉంది, 10 అనేక విధాలైన బాధలలోనికి వెళ్ళే ప్రమాదం ఉంది, 11 తమను తామే పొడుచుకునే ప్రమాదము ఉంది. ఇలాంటి దుష్పరిణామాలు ధనాశ వల్ల ఉన్నాయనే విషయాన్ని సెలవిస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. ధనము చెడ్డది కాదు, ధనాశ ప్రమాదము. ధనము మంచి సేవకునిగా పనిచేస్తుంది. ధనాశలోకి వెళితే అది చెడ్డ యజమానిగా మారి అనేక విధాలుగా నష్టపరుస్తుంది. పై వాటితో పాటు ధనము గర్వమునకు దారితీస్తుంది, ఇతరులను హీనంగా చూడుటకు కారణమవుతుంది. 2 ధనమే ధనాశ గల వారికి దేవతలుగా మారే ప్రమాదం ఉంది, దేవుణ్ణి మరిచేటట్లు చేస్తుంది. 3 ధనాశ మానవ జీవన విధానాన్ని, గమ్యాన్నే మారుస్తుంది. 4 మానవ సంబంధాలను దెబ్బతీస్తుంది, కేవలం స్వప్రయోజనమే గమ్యంగా ఉంటుంది. 5 దురాశ నైతిక విలువలు, సూత్రాలకు రాజీ పడేలా చేసి అనైతికంగా చట్ట విరుద్ధ కార్యాల వైపు నడిపిస్తుంది. చివరిగా దేవునితో నిత్యత్వంలో ఉండే పరలోకం కోల్పోవటం కారణమవుతుంది. కావున క్రైస్తవులమైన మనకే కాదు, మానవులమైన ఎవరికైనాను ధనము అవసరమునకు ఉపయోగపడే సాధనంగా భావించాలి తప్ప ధనముపై వ్యామోహము, ధనాశ, ధనవంతులగుటకు అపేక్ష ఉండరాదు. God bless you. Thank you.